భీమవరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ న్యూ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు మిస్టర్ ఆంధ్ర ఛాంపియన్షిప్లో మన నంద్యాలకు చెందిన, నా దగ్గర శిక్షణ తీసుకుంటున్న శివ, సుద్దులపేటకు చెందిన ఈ అబ్బాయి మెన్స్ ఫిజిక్ విభాగంలో మొదటి స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఈ అబ్బాయికి చాలా కష్టపడే తత్వం ఉంది. ఈ అబ్బాయి ఇంకా national national level body building competitions కూడా వెళ్ళడానికి శిక్షణ తీసుకుంటున్నాడు. నా ప్రోత్సాహము ఇలాంటి స్టూడెంట్స్కి, కష్టపడే స్టూడెంట్స్కి ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ఈ పిల్ల ఈ అబ్బాయి ఇలా గోల్డ్ మెడల్ సాధించడానికి మెయిన్ రీజన్ ఆ అబ్బాయి యొక్క క్రమశిక్షణ. మాస్టర్ గురువు ఎలా చెప్తే అలా విని, తను గురువుకు గౌరవించి, గురువు చెప్పినట్టు విని ఈ పథకం సాధించడం జరిగింది. ఈ ఈ అబ్బాయి ఇలాంటి పథకాలు ఎన్నో సాధించి మన నంద్యాల పేరును ప్రఖ్యాత గావించి నేషనల్ లెవెల్ వరకు మన నంద్యాల గురించి చెప్పుకునేలా చేస్తాడని ఆశిస్తున్నాను. అందుకు ఈ అబ్బాయిని అభినందిస్తూ thank congratulation అమ్మా. నువ్వు ఇంత హార్డ్ వర్క్ చేసి ఈ మెడల్ తీసుకొచ్చినందుకు నంద్యాలకు వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా.
నన్ను ఎంతగానో ఆదరించిన మా మాస్టర్ గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను.
ఫస్ట్ నువ్వు
నా పేరు శివ, నా నా ఏరియా సిద్ధులపేట. ఇక్కడ నేను బాల్యం జిమ్లో నేను చేరడం జరిగింది. నాకు మాస్టర్ గారు ట్రైనింగ్ ఇచ్చి చాలా సపోర్ట్ చేసి నన్ను ఇంత స్థాయికి తెచ్చాను. నేను మాస్టర్ గారికి చాలా రుణపడి ఉంటాను. నేను ఇప్పుడు నే దీంట్లో కాకుండా నేషనల్ వరకు మాస్టర్ గారు సపోర్ట్ చేస్తా అన్నారు. మాస్టర్ గారికి నేను ఎప్పుడు సపోర్ట్ చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను మాస్టర్ గారికి. నేను ఎప్పుడు మాస్టర్ని మర్చిపోను, గురువు గారిని ఎప్పుడు మర్చిపోకూడదు. మాస్టర్ గారి సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చాను. మాస్టర్ గారిని నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను గురువులని మాత్రం ఎప్పటికీ మర్చిపోను. నేను ఇంత కింది స్థాయి నుంచి ఇంత స్థాయికి రావడం కారణం మా మాస్టర్ గారే. నాకు ఇంత శిక్షణ ఇచ్చి నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన మాస్టర్ గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను. నేను మాస్టర్ గురువుల మా గురువుగా మా గురువు గారిని ఎప్పటికీ నేను మర్చిపోలేను. నుంచి జిమ్ చేస్తాం, మాస్టర్ గారిని ట్రైనింగ్ తీసుకొని మంచిగా శిక్షణ అయితే మాస్టర్ చెప్పిన డైట్, మాస్టర్ చెప్పిన వర్కౌట్లు చేసుకుంటూ నేను ఇంతవరకు ఇట్లా వచ్చాను మాస్టర్ గారి దయ వల్ల.
జరిగిన
ఉండండి, ఉండండి మాస్టర్, ఒక్క నిమిషం.
మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్లో మెన్స్ ఫిజిక్ విభాగంలో ఈ అబ్బాయి ప్రథమ స్థానం జర సాధించడం జరిగింది. దాదాపు రెండు వందల మంది క్రీడాకారులు పాల్గొన్న ఈ పోటీలో మన నంద్యాలకు చెందిన యువకుడు శివ ఈ గోల్డ్ మెడల్ సాధించడం అంటే సాధ్యమైన పని కాదు, కానీ ఇతని హార్డ్ వర్క్ వల్ల ఇతను ఇలా సాధించడం జరిగింది. ఈ పిల్లడు ఇలా ఇలానే సాధిస్తూ మన నంద్యాల పేరును, ప్రఖ్యాతిని ఇంకా పైకి తీసుకొస్తాడని, జాతీయ స్థాయి వరకు తీసుకెళ్తాడని ఆశిస్తూ ఈ అబ్బాయిని ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటాను.
మాస్టర్, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
వాళ్ళకేం తెలియదు.